హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చేసి బాగున్నానండి. ఇది కూతురింటి దగ్గర అండి. కూతురింటి దగ్గర రెండు రోజులు పెట్టారు. పెడితే వచ్చేసి నేను వచ్చి లండన్ నుంచి వచ్చిన తర్వాత చిన్న కూతురింటికి వెళ్ళానండి రెండు నెలలు. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి రెండు నెలలు ఉండి మళ్ళీ పెద్ద అమ్మాయి దగ్గర తీసుకొచ్చారు. వాళ్ళ పని మనిషి ఇంటికి వెళ్ళిందని చెప్పి తీసుకొచ్చిన తర్వాత ఇండియాలో మార్చారండి. ఆవిడ వచ్చేసి ఒక్క రకంగా వాడుకుందండి మమ్మల్ని అయితే. చూడండి, పైకి ఎక్కి డోర్ కర్టెన్కి మిక్కిన పెట్టాలంట. చాలా టేకులు తీసుకున్నాను ఈ వీడియో తీయడానికి. సింపుల్గా అయితే తెలియదండి. ఒక చేతితోటి ఏంటో మిక్కిన పట్టుకోవాలి, ఒక చేత పై కట్టాలండి. నా హైట్ ఏంటో తక్కువ, ధర ఏంటో అది నుంచి ఏంటో కదిలిపోతుంది. చాలా భయపడ్డానండి. ఎందుకంటే మీకు లైవ్ పెట్టినోడు చెప్పాలి ఒక విషయం ఏంటంటే, అంతకుముందే మా చెల్లి పడిపోయింది అనమాట. ఇలాగే రూమ్ మా మేడం మళ్ళీ రూమ్లో అవి చేస్తుంటే పడిపోయింది అనమాట. పైకి ఎక్కి ఇలాగే తరాయి కదిలిపోయి పడిపోయింది. నాకు అది చాలా భయం వేసిందండి. చాలా అంటే చాలా టేకులు తీసుకున్నాను ఈ వీడియోకి. సింపుల్గా అయితే తెలియదని మీకు అలా కనబడుతుంది. చాలా భయపడుతూ తీసాను. అప్పటికే మా చెల్లి ఆసుపత్రికి వెళ్ళి వచ్చి రెస్ట్ తీసుకుంటుంది అనమాట. ఆ రోజే జరిగిందండి ఈ పని కూడా. ఆ రోజు చేయించుకున్నారు కూతురింటి దగ్గర. తీసుకెళ్ళారండి హాస్పిటల్కి, ఏదో బతిమలుగా బతిమలుగా తీసుకెళ్ళారు. కొంచెం ప్రాబ్లం అయింది మా చెల్లికి. చాలా భయపడ్డానండి అలా పట్టుకుని దిగడానికి. ధర వచ్చేసి చాలా పొడవుగా ఉందండి. ఏం వీడియో అయితే క్లారిటీ వచ్చిందో లేదో తెలియదు నాకైతే మాత్రం మామూలుగా తీసేసాను. నేను పక్కన పెట్టుకుని తీసుకోవడం మీకు రెండు స్టెప్ల కింద కనిపించవచ్చు. అది మిక్కిన పెట్టాను. ఫస్ట్ మిక్కిన పెట్టిన తర్వాత గుడ్డతో తుడమని చెప్పారనమాట. ఏంటో క్లాత్ ఉంది కదా పైన బల్ల కింద కనబడుతుంది కదా, అది తుడిసేసిన తర్వాత మళ్ళీ అద్దాలు తుడవడానికి వచ్చాను అనమాట. అది వీడియో మీకు రాలేదు, వస్తుంది అనుకుంటా, ఇందులో కట్ అయిపోయింది అనుకుంటాను. ఎందుకంటే ఫోన్ పడిపోతుంది, పక్కన నేను పడిపోతానేమోనని. ఇప్పుడు కూడా అనుకోవచ్చు మీరు, ఇది చేస్తా కూడా వీడియో ఎందుకమ్మా నీకని. చెప్పాలి కదండి, చాలా విషయాలు తెలియాలి. అంటే ఛానల్ పెట్టి దుత్తునే కాదు కదా, కొన్ని మనం చేసి కూడా పంచుకుంటూ ఉండాలి. ఫోన్ వచ్చిందండి, స్కూల్ కాడి నుంచి తీసుకురావాలి పిల్లలని. అంటే స్కూల్ అంటే ఇప్పుడు స్కూల్ లేవు కదా, ఈ స్కూల్ ఏంటంటే అక్కడ సమ్మర్ స్కూల్ అని చెప్పి పిల్లలకి ఇప్పుడు వంటలని, గేమ్స్ అని, ఇతర అన్నీ నేర్పిస్తారన్నమాట ఈ అరబీ కంట్రీలో. స్కూలు అసలు స్కూల్ సెలవులు ఇచ్చినప్పుడు సమ్మర్ స్కూల్ అయినా సెలవులకు పంపిస్తా స్కూల్కి పంపిస్తారన్నమాట. దాని గురించి అండి అక్కడ నేను తీసుకురావడానికి ఫోన్ చేస్తుంది మేడము. అసలు ఇంత కూడా జాలి లేదండి అసలు. ఇంకా చెప్పాలంటే చిన్న అమ్మాయి బెటరు, మొహమాట పడేది, వంట చేసి ఇంక రెస్ట్ తీసుకుని ఏమనేది కాదు. ఈ పెద్ద ఆవిడ అయితే అండి వంట చేసి ఇంట్లో పని చేసేది, ముగ్గురు పిల్లలు, దానికి తోడు పిలిపినులండి, మామూలుగా వాడుకునేది కాదు ఒక ఆవిడ మాతోటైతే. మా చెల్లి అయితే ఇస్త్రీ చేసేది. పాపం వారం రోజులు అనుకుంటే రెస్ట్ ఇచ్చారు మా చెల్లికి, అక్కడి నుంచి రెస్ట్ ఇవ్వలేదు. చాలా అయితే చాలా ప్రాబ్లం ఫేస్ చేసామండి మేడం వెళ్ళిపోయిన తర్వాత. అసలు కొన్ని రోజులే బాగున్నాం వాళ్ళ ఇంటి దగ్గర. నేను లండన్ నుంచి వచ్చాను. లండన్లో వస్తే మామూలుగానే కాదు, చాలా ఇసికించింది మా మేడము. ఆ తర్వాత పెద్దమ్మ ఇసికించిందండి, చాలా ఇబ్బంది పడ్డాను.
అది తుడిసింది తుడుతున్నాను అనుకుంటారు, పైన అది తుడుచుకొచ్చానండి. తర్వాత మళ్ళీ అద్దాలు తుడుచుకొచ్చాను. దాని గురించి లేట్ అయిందనమాట. చాలా అయితే చాలా ఇబ్బంది అయిపోతుందండి బాబు ఇక్కడ పనులు. ఇలా ఉండిద్దండి మా పనులు అయితే. ఏమనండి చాలా మంది ఇలాగే ఇబ్బంది పడుతున్నారు, కాదని నేను అనట్లేదు. కానీ ఏంటంటే ఎక్కేటప్పుడు దిగేటప్పుడు బీ కేర్ఫుల్ అండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా డ్రైవరింగ్ డ్రైవింగ్ చేసిన అన్నయ్యలకి తమ్ముళ్ళకి కూడా చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి. అప్పుడు ఫోన్ చేసేస్తుంది, ఫోన్ ఎత్తిన తర్వాత ఇంకో ఇంకో ఇండో అనమాట. మొత్తం పదకొండు ఎన్నో తుడిసాను, అన్నీ తీయలేదు, ఈ మటుకే తీసాను. ఇది వచ్చేసి బయటికి తీయాలండి. బయట కూడా చాలా చెత్త ఉండిపోయింది, తుడమని చెప్పింది. పైకి ఎక్కలేక భయం వేసింది, కింద స్టూల్ వేసుకున్నాను. ఇవంతా ఫోను తీయడానికి నేను ఒక్కదాన్ని బల్ల మీద పెట్టుకుని తీసాను అన్నమాట. దాని గురించి ఎగిరెగిరి తుడుతున్నట్టు అనిపిస్తుంది మీకు. కింద స్టూల్ వేసుకున్నానండి. ధర ఎక్కడానికి చాలా భయపడ్డాను, చాలా భయం అండి అలాంటివి ఎక్కడానికి. మగవాళ్ళు కూడా చాలా రిస్క్ చేసి ఎక్కుతారు పాపం. నేను ఆ రోజు ఇవి తీసేటప్పుడు అనుకున్నాను, ఈ పక్కనే నుంచుని వేసుకుని ఈ పక్క యువతలకే ఒకరు పట్టుకున్నారండి. ఆ కిటికీలు చాలా బరువు ఉన్నాయండి అవి. ఫోన్ పడిపోయిందండి. మళ్ళీ నేను ధర తీసుకోవడానికి వచ్చానన్నమాట, పైకి ఎక్కాలి కదా దాని గురించి. ఓకేనండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి మేము చేసిన పనులు అయితే ఇవ్వండి. నేను ఎప్పుడు చూసినా నాకు ఇలాంటి పనులే తగులుతాయి, పైకి ఎక్కడాలి అన్నీ. కింద కింద ఉండి చేసేది ఏది తక్కువ, మళ్ళీ వంటగదుల్లో అయినా హెవీ పనులే. పైకి ఎక్కాలి, గిన్నెలు ఎట్టుకెళ్ళాలి, పెద్ద పెద్ద గిన్నెలు వండాలి, తిప్పాలి, చేతులకి కాళ్ళకి బాడీ అంతా పనేనండి. సుఖం అనేది మనకేమీ రాసి పెట్టలేదు అనుకుంటా, నా జీవితంలో రాసి పెట్టలేదులేండి. ఇలా ఉందన్నమాట. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇంకా చాలా తుడిసాను, కానీ నేను తీసింది ఒక రూములోదే తీసాను, అంత తీయలేను. ఎందుకంటే మధ్యలో ఉంటే తీసిన పాపం తనేంటో ఒంట్లో బాగాలేదండి. బ్యాడ్ కామెంట్స్ ఏం చేయొద్దు మీరు, మీరే చేస్తున్నారని అందరూ చేస్తున్నారు, దాని గురించి కాదు, ఇంత కష్టం ఉంటుందని చెప్తున్నాను. ఇక్కడ ఊరికి సంపాదించేయట్లేదండి, ఇంటి దగ్గర కూడా చాలా ఏదో సంపాదించేస్తున్నారు అయ్యి అని ఏదో ఫీల్ అవుతున్నారు. ఫ్యామిలీ వాళ్ళు చెప్తున్నానండి, ఫ్యామిలీ వాళ్ళ గురించి బయట వాళ్ళ గురించి మనకు అనవసరం. ఓకే అండి, అన్నీ బాగుంటాయి, మనకి ఎందుకండి తిప్పలు. ఇది వచ్చేసి చాలా రోజుల వీడియో అన్నమాట. ఇప్పుడు స్కూల్ తీసేప్పుడే రెండు వారాలు అయిపోయింది. ఓకేనండి, ఇవిలాగా మా మేడం కూడా వచ్చేస్తారు, అందుకే అప్లోడ్ చేస్తున్నాం. ఈరోజు వీడియో కూడా రేపు అప్లోడ్ చేస్తాం, షాపింగ్ చేసుకొచ్చిన వీడియో. ఓకేనండి, ఇప్పుడు దేవుడి దయ అయితే మా చెల్లి బాగానే ఉంది, మేము కూడా బాగానే ఉన్నాను, అందుకే వీడియోలు చేయట్లేదండి.
ఇదిగోండి మళ్ళీ కిందకి వెళ్తాను. ఇది పట్టుకుని అయితే ఇప్పుడు కిందకి వెళ్ళాలి. అస్తమానం అది జరిగిపోతుందండి. ఇక్కడ వచ్చేసి టైల్స్ కాకుండా చెక్క వేయించుకుంటారు కదా, అదండి. దాని గురించి చాలా భయపడుతున్నాను, జారిపోతుంది. అదిగోండి క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి రూమ్ అండి, మేడం రూమ్ అన్నమాట. పైనుంచి చూసారు ఇల్లు కనబడుతున్నాయా మీకు? చాలా బాగా కనబడతాయి పైనుంచి. నచ్చుతుంది అని అనుకుంటున్నాను, మీకు నచ్చుతుంది కూడా. ఎందుకంటే అంత కష్టమైన పనులు మీరు చూసి మమ్మల్ని సపోర్ట్ చేయాలి. మేము ఒక్కళ్ళమే చేయట్లేదండి, ఇంకా అంతకన్నా హెవీ పనులు మా వాళ్ళు చేస్తున్నారండి. నేను చూసాను, ఎక్కడైతే చూడలేదు, ఇంకా ఖత్తర్లో లండన్లో అయితే చూశానండి పాపం. ఇది వచ్చేసి వేరేదన్నమాట, వేరే కట్ కట్టిన అనమాట. జారిపోతుందండి ఇది. ఈ ఈ దీనికైతే తికమకలు తెగ తెగపడ్డాను, మెక్కిన పడిపోయింది. అది వచ్చేసి ఏంటో తిరిగేస్తుంది అనమాట పెట్టేది. భయపడ్డానండి జారిపోతానేమోనండి. ఫైనల్ అయితే ఇంకా కట్ చేసేయాలని చెప్పి చూస్తున్నాను, అటు ఇటును దిగి వచ్చేసాను. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకే కామెంట్ చేయండి. Thank you so much.